హలో ఎవ్రీవన్, పచ్చి బియ్యంలో టమాటో పేస్ట్ వేసి బాగా కలిపితే రిజల్ట్ ఏమొస్తుందో తెలుసా? సూపర్ టేస్టీ tomato rice అండి. కొత్త స్టైల్లో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారా ప్రతిసారి ఇలానే చేసుకుంటారండి, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ టేస్టీ కొత్త స్టైల్లో టమాటా రైస్. పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని ఒక కప్పుతో రైస్ తీసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు కావాలంటే సోనా మసూరి రైస్ అయినా తీసుకోవచ్చు. బాస్మతి రైస్తోనే చెయ్యాలని ఏమీ లేదండి, మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు శుభ్రంగా ఒక 3 సార్లు ఈ రైస్ని కడిగి పెట్టుకోవాలి. ఈ బాస్మతి రైస్ని నానబెట్టాల్సిన అవసరం లేదండి ఈ రెసిపీకి. సో కడిగి పెట్టుకుంటే సరిపోతుందనమాట. రైస్ ఇలా కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని 3 పెద్ద సైజు టమోటోల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ బీట్రూట్ తీసుకోవాలి. బీట్రూట్ వేసిన వల్ల మంచి కలర్ వస్తుందండి రైస్కి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. సో పేస్ట్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. సో పేస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఏదో ఒక కడాయి అయినా ప్యాన్ అయినా తీసుకొని మనం ఆల్రెడీ కడిగి పెట్టుకొని ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ రైస్ అంతా వేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే మనం టమాటో ప్యూరీ చేసుకుని ఉంచుకున్నాం కదా, అది ఎగ్జాక్ట్లీ ఒక కప్పుతో వచ్చిందండి. పేస్ట్ అంతా వేసిన తర్వాత ఈ రైస్లో బాగా కలిసినట్టు కలుపుకోవాలి. అంటే మొత్తం ఈ రైస్కి పేస్ట్ అంతా బాగా పట్టాలన్నమాట. అప్పటి వరకు కలుపుకోవాలి. మొత్తం రెడ్ కలర్ అయిన వరకు కలుపుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 1 టీ స్పూన్ వేసుకున్నానండి. సరిపోతే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మనం ఏ కప్తో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వాటర్ వేసుకోవాలి. మనం కప్పు టమాటో పేస్ట్ వేసుకున్నాం కాబట్టి కప్పున్నర వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. సో ఇలా వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకొని పొయ్యి పైన పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక ఉడికొచ్చిన వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికొచ్చిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ రైస్ 90% వరకు కుక్ అవ్వాలండి, 100% వరకు కాదు. మధ్య మధ్యన మూత తీసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడే రైస్ అంతా ఈవెన్గా కుక్ అవుతుంది. సో మధ్య మధ్యన ఒక్కొక్క 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని కలుపుతూ ఉండండి. సో రైస్ 90% కుక్ అవ్వాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇంకొంచెం వాటర్ ఉంది. నేను ఇక్కడ ఒక 1 టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మీరు కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలన్నమాట. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అంటే మొత్తం 100% కాకూడదు, అంటే ముద్దగా అవ్వకూడదు, విడివిడిగా ఉండాలన్నమాట. సో మీకు నేను ఒక్క రైస్ ఇలాగా చూపిస్తాను చూడండి. ఇలా మీరు ప్రెస్ చేశారనుకోండి చక్కగా బ్రేక్ అయిపోవాలన్నమాట. మరి మెత్తగా పేస్ట్ లాగా మాత్రం ఉండకుండా. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టారనుకోండి, విడివిడిగా రైస్ అయిపోద్ది అనమాట. సో ఇలా రైస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ 4 వేసుకున్నాను, మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నంగా పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన వరకు ఫ్రై చేసుకోవాలండి. అంటే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ చక్కగా ఫ్రై అయిన తర్వాతే మీరు కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ ఈ సాంబార్ మసాలా ఉంటుంది చూడండి, అదైనా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక అర నిమిషం ఫ్రై చేసిన తర్వాత మనం రైస్ ఆల్రెడీ ఉడికించుకొని ఉంచుకున్నాం కదా, ఆ రైస్ అంతా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇదంతా బాగా కలిసిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారనుకోండి, రైస్ విడివిడిగా ఉంటుంది. అండ్ రైస్ లోపల చెమ్మ అనేది ఉంటుంది కదా, కొంచెం అదంతా పోయి డ్రై అయిపోతుంది అనమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. ఉప్పు సరిపోలేదనుకోండి ఇక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఒక 5 నిమిషాలు ఫ్రై చేస్తే చూడండి, రైస్ విడివిడిగా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ టమాటా రైస్. ఒక్కసారి ట్రై చేయండి, వారెవ్వా అంటారు, అంత రుచిగా ఉంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో ఇది పెట్టారనుకోండి మొత్తం ఖాళీ అయిపోద్దండి, అంత చక్కగా తింటారు, అంత నచ్చుతుంది వాళ్ళకి. మా పిల్లలైతే అంత ఇష్టపడి తింటారనమాట. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.